ఒకే రకమైన పిండితోటి 6 రకాల టిఫిన్లు అవలీలుగా చేసేసుకోవచ్చు తెలుసా. ఇది ఒక్కటి ఉంటే చాలు. నేను మళ్ళీ వేసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను. రైస్ 10 గ్లాసుల బియ్యం, 1 గ్లాసు మినపప్పు, ఒక పెద్ద టేబుల్ స్పూను మెంతులు వేసేసి నానబెట్టేసేయండి. ఒక 6 గంటలు నానిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని ఇలా పెట్టుకోండి. ఒక 2 గ్లాసులు రైస్ తీసుకోండి. మళ్ళా రేషన్ రైస్ తీసుకోవాలి. ఇట్లాగా పలుకుగా ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకున్న రైస్ని వేడిగా ఉంది కదా, దీన్ని దీంట్లో వేసేసుకుని పెట్టుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నీళ్ళే పోసుకుని ఉడికించుకోండి. దీంట్లో వేసేసుకుని బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. మీరు గ్రైండర్లో వేసుకుంటారంటే గ్రైండర్లో వేసుకోండి, మిక్సీలో వేసుకుంటారంటే మిక్సీలో వేసేసుకోండి. మెత్తగా పట్టుకోండి, గట్టిగా వేసుకోండి, మరి పల్చగా వేసుకోకండి. గట్టిగా వేసుకుంటే మనం దేనికి కావాలంటే దానికి దాన్ని వాటర్ పోసుకుని డైల్యూట్ చేసుకుని మనం అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు అనమాట. 6 రకాల టిఫిన్లు చేసుకోవచ్చండి. ఇలా చేసేసుకోండి, నా మాట విని, చాలా బాగుంటుంది తెలుసా, సూపర్గా ఉంటుంది. ఇదంతా నేను మిక్సీలోనే వేసుకుంటాను. ఇదిగోండి మిక్సీ జార్, దీంట్లోనే వేసుకుంటాను. గ్రైండర్లో వేసుకుంటే నా వల్ల కాదు, దాన్ని కడగడం ఇంత ఉంది, <laughs> అందుకని ఇట్లానే వేసుకుంటాను. ఏ మాట కామాట చెప్పుకోవాలి, చల్లగా ఉంది కదా ఫ్రెండ్స్, బాగా చల్లగా ఉంది కదా. అసలు నేను ఎప్పుడు స్వెటర్లు అది వేసుకోను, ఈ సంవత్సరం వేసుకోవాల్సి వస్తుంది. ఏం చేయమంటారు చెప్పండి, అంత చల్లగా ఉంది. ఒక్క నిమిషం, ఇంకొకటి మాట్లాడేది ఉంది, చేయి కడుక్కుని వస్తా. చేయి కడిగేసుకున్నా, తుడిచేసుకున్నా అంటు కదా, అందుకని తుడిచేసుకున్నా. అయితే అదే మరీ బాగా ఉడికిపోలేదులేండి, ఎంతైనా అన్నం ఉడికింది కాబట్టి కాస్త అంటనే చెప్పాలి, కాబట్టి చేయి కడిగేసుకుంటే మంచిది కదా. మీకు ఒకటి చెప్తానన్నాను కదా, పచ్చడండి, Usirikaya magaya, ఉసిరి మాగాయ. ఈ పచ్చడి నిన్ననే పెట్టా, జస్ట్ నిన్న మధ్యాహ్నం పెట్టా, ఇవాళకి ఇంత అయిపోయింది. అంటే నేనే తినేసాను అనుకోకండి, పంపకాలన్నమాట. సగం పంచేసాను, ఇంకో కొంచెం ఇంతే ఉంది. ఇది కూడా పంచడము తినడము ఏదో ఒకటి చేసేద్దాం. నలుగురికి పంచితే ఆనందమే వేరు కదా. ఇది ఇడ్లీలు, ఊతప్పం ఇలాంటివి వేసుకుని దాంట్లో నంచుకు తింటే అద్దరిపోతుందండి. అంతెందుకు, పెరుగన్నంలో తినండి, సూపర్గా ఉంటుంది. అలాగే ఇంత పచ్చడి వేసేసుకుని కాస్త గానుగ నూనె వేసుకుని కలిపేసుకుని తినేసరే అనుకోండి, స్వర్గం కనిపించదు. ఎంత బాగుంటుందో తెలుసా. మీకు ఇష్టమేనా? ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, Varanasi Vantillu ఛానల్లో, తప్పకుండా చూడండి, మీరు కూడా పెట్టేసుకోండి. బోల్డు ఉసిరికాయలు వచ్చేస్తున్నాయండి ఇప్పుడు. మీరు కూడా ఆలస్యం చేయకుండా గబగబా మార్కెట్కి వెళ్ళి ఉసిరికాయలు తెచ్చేసుకుని ఈ పచ్చడి పట్టేయండి, చాలా రుచిగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ కొద్ది కొద్దిగా రుచి చూపించేయండి. మీ వెనకాలే మీ ఇంటిని వదిలిపెట్టరు, అంత బాగుంటుంది అనమాట. సరే, ఇది పక్కన పెట్టేస్తాను. ఇదంతా గ్రైండ్ చేసేసుకుని నేను ఈ గిన్నె ఎందుకు పెట్టాను, దీంట్లో పెట్టుకుని మూత పెట్టేస్తాను. ఒక 6 అవర్స్ బయట వదిలేయాలి. బయట వదిలిన తర్వాత అది ఫర్మెంట్ అవుతుంది. చల్లగా ఉంది కదా, కొంచెం టైం పడుతుంది. ఫర్మెంట్ అయిన తర్వాత ఇడ్లీలు అవన్నీ వేసుకునేటప్పుడు ఆ పిండి మీకు చూపిస్తాను, సరేనా? ఈ పిండి అంతా మీరు చూసేశారు, ఇప్పుడు మీకు మళ్ళీ చెప్తున్నాను. ఇలా నేను మళ్ళీ చేసుకుంటున్నాను. అయిపోయినప్పుడల్లా ఇలా చేసుకుంటూ ఉంటాను. ఒక్కసారి చేసేసుకుని పెట్టేసుకున్నారే అనుకోండి, 1 Week మనకి వచ్చేస్తుంది హ్యాపీగా, రకరకాల టిఫిన్లు చేసేసుకోవచ్చు. ఇదండి, నేను ఇలాగే చేస్తూ ఉంటాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇలా చేసుకుని ఎలా ఉందో కామెంట్లు తెలియజేస్తారు కదా. ఫాలో చేయండి మన ఛానల్ని. ఉంటాను, బాయ్ బాయ్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇట్లా వెళ్తుంది, అది కూడా నొక్కేసేయండి, ఓపెన్ అయిపోతుంది. సరే ఉంటా. పచ్చడి మాత్రం అదుర్సండోయ్, దాచేసుకుంటా.